Hello guys, welcome to our channel Village Vanta. ఈరోజు వచ్చేసి చికెన్ కర్రీ అండ్ పూరి తోటి ఒక బెస్ట్ కాంబినేషన్ తీసుకొచ్చామంట.
సో మీరు ఆల్రెడీ తెలుసు కదా చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో. సో యాజ్ it ఈస్గా మీకు నచ్చినట్టు చేయండి, మేము మాకు నచ్చినట్టు చేసాము. సో అందరూ ఎలా చేసుకుంటారు నార్మల్గా టమాటోస్, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ కూడా వేసేసి చికెన్ వేసేసి కర్రీ చేసేయండి. సో the next
వీడియోలో చూపించిన విధంగా సో స్టెప్ బై స్టెప్ అన్నీ వేసుకున్నాం. సో ఇక్కడ ఏంటంటే కొంచెం బాగా మసాలా దట్టించినాం అనమాట, ఎందుకంటే కట్టెల పొయ్యి మీద చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం యాజ్ యూజువల్ మంచిగా ఉండాలి కదా. అండ్ ఇక్కడ మేము పూరీలు కూడా మంచిగా పెట్టుకొని తింటున్నాం అనమాట.
అది best combination right ever. So
chicken కూడా చాలా ఫ్రెష్గా ఉంది. చూసి మీరు వీడియోలో కనుక చూసినట్టయితే అప్పుడే కొట్టుకొని అప్పుడే తీసుకొచ్చిన, పట్టుకున్నప్పుడు కూడా చికెన్ వేడి వేడిగా అనిపించింది, ఎందుకంటే అదంతా బొచ్చు వేయడం కోసం కాలుస్తాం కదా, అందుకోసం అట్లా. అండ్ అల్లం ఎల్లిగడ్డ బాగానే వేసుకోండి, ఎందుకంటే కొంచెం పూరీలకు కదా కొంచెం ఆ సాల్ట్నెస్ అయినా అంత ఆఫ్ అది ఆ స్ట్రాంగ్నెస్ అయినా మీకు తెలుస్తుంది. కొద్దిసేపు అలానే ఇక వదిలిపెడితే ఇక చాలా బాగా ఉడుకుతుంది. సో ఇక్కడ మేము పిండి విసుకుంటూనే ఉన్నాం పూరీల కోసం. ఇక్కడ కూర అవుతూనే ఉంది, ఇక్కడ పిండి విసుకుతూనే ఉన్నాం. సో పొయ్యి మంట సరిగా వాన్ మండట్లేదు కాబట్టి ఇక గొట్టంతో గాలుతున్నాం. యా అండ్ అలాగే ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే guys please like, share and subscribe to our channel. So ఇలాంటి వీడియోలు కొత్త కొత్త వీడియోలు కావాలంటే అలా మెసేజ్ చేయండి చా చాటింగ్ సెషన్లో.
ప్లీజ్ కామెంట్. మీకు ఏదైనా మంచిగా డిషెస్ కానీ ఏదైనా ప్రిపేర్ చేయాలనుకుంటే please comment in the chat box.
Yes, so తగినంత కారం అండ్ తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని, సో తగినంత అని ఏం లేదు, మేము బాగానే వేసుకుంటాం, ఎందుకంటే మేము
చికెన్కి ఎక్కువే ఉండాలి కదా, సో ఎందుకంటే ఆ స్మెల్ రాకుండా, చికెన్ స్మెల్ రాకుండా
కౌసు వాసన. ఓ ధనియాల పొడి, మేము దంచుకున్న మసాలా, చికెన్ మసాలా, సో ఎచ్చ మసాలా అండ్ బాగా కలుపుకుంటే కొద్దిసేపటి తర్వాత సో దమ్లో పెట్టేసి పెట్టేసినామంటే ఇక చికెన్ కూర రెడీ అయినట్టే. ఇప్పుడు మనం పూరీల మీదికి వెళ్ళాలన్నట్టు. సో పూరీలను పిండి మేము ఎప్పుడో రెడీ చేసుకుని కొంచెం వాటర్ ఎందుకు పోసుకోవడం అంటే
గ్రేవీగా ఉండాలి కదా పూరీస్ కోసమని, సో అందుకని వాటర్ వేసాము అందులో. మీకు ఇలా దమ్ పెట్టుకోండి. దమ్ పెట్టుకుంటే అందులో ఉండే చికెన్లో అదంతా మనం మసాలా వేసాం కదా, చికెన్కి మంచిగా పట్టి చిక్కగా వస్తుంది అన్నమాట కర్రీ.
కర్రీ మాత్రం చాలా బాగుంది. మేము టేస్ట్ చేసాం కదా, టేస్ట్ చేసాక కదనే కదా వీడియో తీసింది, ఆ వీడియో ఎడిట్ చేస్తున్నది. మేము ఇప్పుడు చూస్తే మాత్రం మళ్ళీ ఉరీలు వస్తున్నాయి, మేము మళ్ళీ పోయి తినబుద్ధి అవుతుంది, అంత బాగుంది కర్రీ మాత్రం. సో ఆ కారం కారంగా చాలా బాగుంది. కానీ ఏంటంటే ముక్కలు కొంచెం పెద్ద పెద్ద గట్టి ఎక్కువ కొట్టించుకోండి, ఎందుకంటే మనం ఎటువాడి కొంచెం ఎసరు ఎక్కువ పోసి చేస్తున్నాం కాబట్టి ముక్కలు బాగా ఉడికినాక కూడా దంగినట్టు కావు. మేము ద దంచిన ఇచ్చ మసాలా వేస్తున్నాం చాలా ఘాటు కోసం, చాలా ఘాటు ఉంటాయి, మంచిగా ఉంటాయి. అండ్
ఫ్రెష్ది ఇది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలా కానీ మేము అన్నీ ఫ్రెష్గా రెడీ చేసి పెట్టుకున్నాం అన్నమాట.
సో, అందుకని ఇంకా టేస్ట్ ఎక్కువ మంచిగా వచ్చింది దానికి కర్రీకి.
చాలాసేపు అలానే కలుపుకుంటూ ఉండాలి. అట్లా కలుపుకుంటూ ఉంటేనే సో ముక్కలోకి ఆ రసం అనేది దిగుతుంది. సో దీని తర్వాత
కస్తూరి మేతి మమ్మీ దంచి వేసింది అందులో, బాగుంటుంది అది. కస్తూరి మేతి కూడా యాడ్ చేస్తే స్మెల్ కోసం అని.
స్మెల్ చాలా బాగుంటుంది. అండ్ టేస్ట్ కూడా ఏమో మా టేస్ట్ ఏం పెరుగుతుందో తెలియదు కానీ స్మెల్ అయితే చాలా బాగుంటుంది. దానికోసం అన్న కూర తినబుద్ధి తినబుద్ధి అవుతుంది. అందుకోసం కస్తూరి మెంతి అయితే నేను బాగా వాడతాం.
సో ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. లాస్ట్కి మీకు నచ్చితే వేసుకోండి పచ్చిమిర్చి. మేము మాత్రం యాడ్ చేసాం because ఘాటు కోసం అని పచ్చిమిర్చి యాడ్ చేసాం. చాలా బాగుంటుంది పచ్చిమిర్చి యాడ్ చేస్తే. It's it will add extra flavour to that curry అనమాట.
రైట్. సో వీడియోలు చూసినట్టయితే మేమైతే దిష్టి తీస్తున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్. దాని తర్వాత ఇక మేము తింటాం ఇక. సో ఇక పొయ్యి ఆఫ్ చేసేసినాం. ఇప్పుడు పెనంలో
పూరి కోసము మేము ఆయిల్ పెట్టుకొని అవన్నీ చేసేసి పూరి రెడీ చేసుకున్నాం. ఇక నెక్స్ట్ ఇక నెక్స్ట్ తినేది ఇక ప్రాసెస్ మొత్తం.
సో పూరీలు కూడా చాలా బాగా అవుతున్నాయి. కానీ మేము ఎప్పుడైనా పూరీలకి డైరెక్ట్ పూరి పిండి వాడం. ఏంటంటే చపాతి పిండి ఉంటుంది కదా, చపాతి పిండి వాడతాం. ఎందుకంటే పూరి పిండి అనుకో ఉబ్బుద్దేమో కానీ ఏమో మరి అది అరిగినట్టు అనిపించదు, అంత అనిపించదు. సో అందుకోసం మేము చపాతి పిండి వాడతాం. తీసుకొచ్చేటప్పుడే చపాతి పిండి తీసుకొస్తాం. కానీ ఆ చపాతి పిండిని మేము తయారు చేసి పూరీల్లో లెక్క నూనెలో ఎంచుకుంటాం అన్నట్టు. సో వీడియోలో చూపించిన విధంగా మేము పూరీలు కూడా చేసుకుని, ఇక పూరీల గురించి చెప్పాలంటే ఏముంటుంది, బాగుంటాయి అంతే. ఇక తెలంగాణలో ఉన్న వాళ్ళకైతే పూరీలు ఇక ఫ్లేవర్. ఇక సో చికెన్ కర్రీ పూరీలు ఇక ప్లేట్లో సర్వ్ చేసుకొని ఇక తినడమే ఇక ఆలస్యం. ఒకసారి టేస్ట్ చేస్తున్నా.
తెలంగాణ తెలంగాణ వాళ్ళకి ఎప్పుడు బెస్ట్ కాంబినేషన్ అనమాట puri with chicken.
Yes, wow, చా
And పూరిని చాయ్లో కూడా తా చాయ్లో కూడా తింటారు చాలామంది. నేనైతే తింటాను చాయ్లో కూడా.
చాలా బాగుంటుంది ఛాయ్లో. కానీ కొంచెం ఛాయ్ నూనె నూనె అవుతుంది, కానీ బాగానే అనిపిస్తుంది టేస్ట్.
బాగుంటుంది అది కాంబినేషన్. అది కూడా ఒకసారి అలా కూడా ట్రై చేయండి.
మురుకులు
మురుకులు అవన్నీ వేసుకొని అలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
అంత తెలిసిన విషయమే కానీ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాం ఏంటంటే మీకు తెలుసు కదా, అన్నీ తెలుసు. అండ్ పచ్చిమిరపకాయలు అన్నీ ఉడికినట్టు ఎంత బాగున్నాయి చూడండి. సో
ఆనియన్స్ ఆనియన్స్ కూడా బెస్ట్ కాంబినేషన్. ఆనియన్స్ పక్కా ఉండాలి చికెన్ ఉంది అంటే ఆనియన్స్, లెమన్ ఇవి మాత్రం పక్కా.
ఉండాలి, కుదిరితే లెమన్, కీరా కీరా సలవ చేస్తుంది.
కీరా కీరా కూడా ఉండాలి. Thums Up.
So this is guys, ఇలాంటి వీడియోలు మీకు మరిన్ని కావాలంటే.